శుక్రవారం రోజు లక్ష్మీదేవి స్థిరంగా మీ ఇంట్లో ఉండాలంటే ఏమి చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి హిందువులకు ఇష్టమైన ప్రధాన దేవత. ఈమె త్రిమూర్తులలో ఒకరైన విష్ణువు భార్య. పార్వతి, సరస్వతితో పాటు లక్ష్మీదేవి త్రిదేవతలలో ఒకరు. లక్ష్మిని డబ్బు, సంపద, శాంతి, శ్రేయస్సు, అదృష్టాలకు దేవతగా పరిగణించబడుతోంది. లక్ష్మీదేవి చీర కట్టుకొని ఆభరణాలను ధరించి చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి తామర పువ్వుల మీద కూర్చుని ఏనుగులతో ఉంటుంది. లక్ష్మీదేవికి అనేక అవతారాలను ధరించింది. విష్ణుదేవేరి అయిన లక్ష్మి విష్ణువు భూమిపై రకరకాల అవతారాలను ఎత్తగా అతనితో పాటు ఈమె కూడా భూలోకంలో రామాయణంలో రాముడి భార్య సీతగా, మహాభారతంలో కృష్ణుడి భార్య రుక్మిణిగా, కలియుగంలో వెంకటేశ్వర స్వామి భార్య పద్మావతిగా అవతారాలను ఎత్తి అతనిని వివాహం చేసుకుంటుంది. లక్ష్మిని మహాలక్ష్మి అని కూడా పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా లక్ష్మీదేవికి సంపదకు అధిపతి అనే పేరు కూడా ఉంది. లక్ష్మీదేవిని పూజించటం వలన సంపద కలుగుతుందని భక్తుల నమ్మకం. మనకు ధనం కావాలంటే ముఖ్యంగా lakshmi anugraham అనేది తప్పకుండా ఉండాలి. lakshmi anugraham లేకపోతే మనం ఎంత సంపాదించినా ధనం ఇంట్లో నిలబడదు. మరి ధనం మీ ఇంట్లో స్థిరంగా నిలబడాలంటే లక్ష్మి మీ ఇంట్లో స్థిర నివాసం చేయాలి. లక్ష్మి మీ ఇంట్లో స్థిర నివాసం చేయటం వలన మీరు ధనానికి ఎటువంటి లోటు లేకుండా కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. మరి లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేసి మీకు ధనం వృద్ధి కలగాలంటే శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఒక బొమ్మను పెట్టడం వలన మీ ఇంట్లోకి లక్ష్మి అడుగు పెడుతుంది. దీనితో మీ ఇంట్లోకి ధనం వరదలాగా వస్తుంది. మరి శుక్రవారం రోజు లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి స్థిర నివాసం చేయాలంటే ఏమి చేయాలో తెలుసుకుందాము. మీ ఇంట్లో లేదా మీ పూజా గదిలో కొన్ని బొమ్మలను పెట్టడం ద్వారా lakshmi kataksham మీకు కలుగుతుంది. వాటిల్లో ఏనుగు బొమ్మకు విశేషమైన ప్రాధాన్యత ఉన్నది. ఎందుకంటే ప్రాచీన కాలంలో దేవాలయాలకు ముందు భాగంలో ఏనుగు బొమ్మలను చెక్కేవారు. ఎందుకంటే ఏనుగు అనేది రాచరికానికి సంకేతం. అంతేకాకుండా మహాలక్ష్మి క్షీరసాగరం నుండి పుట్టినప్పుడు రెండు ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అమ్మవారిని అభిషేకించాయి. ఏనుగులు అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. కాబట్టి ఏ ఇంట్లో అయితే ఏనుగు బొమ్మలు ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వత స్థిర నివాసం చేస్తుంది. మరి ఏనుగు బొమ్మను ఏ విధంగా పెట్టి పూజించుకోవాలో తెలుసుకునే ముందు ఏనుగు ముఖానికి అలాగే ఏనుగు బొమ్మకు ఉన్న విశిష్టత, ఏనుగుకు ఉన్న విశిష్టత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము.
గణాధిపతి అయిన వినాయకుడు పసిపిల్లలు, పెద్దవారు అన్న తేడా లేకుండా పూజించి ఆనందించేలా ఉండే దేవుడు. ఏదైనా చూసి మరిచిపోయేలాగా కాకుండా ఆలోచింపచేసేలాగా ఉంటేనే మన మనసు శ్రద్ధ పెడుతుంది. వినాయకుడిని చూడగానే ముందుగా ఆకర్షించేది ఆయన ముఖము, ఏనుగు ముఖము. మరి ఆ ఏనుగు ముఖానికి ఉన్న విశిష్టత ఏమిటో తెలుసుకుందామా? దేవతలకు రాజు అయిన ఇంద్రుడి వాహనము ఐరావతము అనే పేరుగల ఏనుగు. ఆ ఐరావతము ఒకసారి శాపకారణముగా గజాసురుడు అనే ఒక అసురుడిగా జన్మించి వరబలముతో తపోబలంతో లోకాలను అల్లాడించాడు. దేవత ప్రార్థన పైన శివుడు ఆ రాక్షసుని సంహరించాడు. మరణించే ముందు గజాసురుడు తన చర్మాన్ని శివుడు ధరించాలని, తన శిరస్సు త్రిలోక పూజ్యం కావాలని పరమ దయాళుడైన శివుణ్ణి వేడుకున్నాడు. అతని ఆఖరి కోరికను మన్నించిన శివుడు అలాగే అతని చర్మాన్ని తాను ధరించి గజ చర్మాంబరధారిగా పేరు పొందాడు. ఆ తరువాత ఆ గజాసురుని తలను పార్వతీదేవి నలుగుపిండితో చేసి ప్రాణము పోసిన కుమారుడి తల స్థానంలో పెట్టారు. అలా గజాసురుడి తల త్రిలోక పూజితం అయ్యింది. ఏనుగులలో తానే ఐరావతం అని చెప్పారు. అందుకే ఈ గజాసురునిగా పుట్టిన ఐరావతముకు ఈ అదృష్టం పుట్టింది. మన అందరకు ఈ చల్లని స్వామి వరంలా లభించాడు. అందుకే ఆ స్వామిని తెల్లని వస్త్రము ధరించి ధవల కాంతులతో మెరిసిపోతూ నాలుగు భుజాలతో చక్కగా చిరునవ్వుతో ఉండి అన్ని విఘ్నాలను శాంతింపచేయగలిగిన ఆ స్వామిని కొలిచి తరించాలి. అందుకే విష్ణువు అన్న గణపతి అన్న ఒక్కటే. మన హిందూ తత్వంలో ఉన్న గొప్పతనం ఏమిటి అంటే మనము ఏ దేవుడిని కొలిచినా ఆ పరమాత్ముడికి చెందుతుంది. అందుకే ఆనందముగా ఆ గణపతిని మనసారా పూజించి తరిద్దాము. ఏనుగును గణపతి అవతారంగా మన పెద్దలు చెప్తూ ఉంటారు. మరి అటువంటి విశిష్టత కలిగినటువంటి ఏనుగు బొమ్మను మీ ఇంట్లో పెట్టుకోవటం వలన మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోయి లక్ష్మీ అనుగ్రహంతో ఐశ్వర్యవంతులవుతారు. శుక్రవారం రోజు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానాన్ని ఆచరించుకోవాలి. ఆ తరువాత మీ పూజా గదిని, మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మీ పూజ గదిలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఉంచి రకరకాల పుష్పాలతో అలంకరించుకోవాలి. పసుపు కుంకుమలతో పూజించుకోవాలి. దీపధూప నైవేద్యాలను సమర్పించి లక్ష్మీ అష్టకాన్ని చదువుకోవాలి. నైవేద్యంగా పరమాన్నాన్ని సమర్పించాలి. అంతేకాకుండా లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఏనుగు బొమ్మను కూడా పెట్టి పూజించుకోవాలి. ఏనుగు బొమ్మను పసుపు కుంకుమలతో అలంకరించి మీ పూజగదిలో లక్ష్మీదేవి ఫోటో పక్కన పెట్టి పూజించి అమ్మ లక్ష్మీ తల్లి, మా ఇంట్లో అడుగుపెట్టి స్థిర నివాసం చెయ్యమ్మా తల్లి అని లక్ష్మీదేవిని ప్రార్థించుకోవాలి. దీనితో lakshmi devi anugraham మీకు కలిగి మీకు ధనప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా ఈ ఏనుగు బొమ్మ అనేది తొండం పైకెత్తి ఉన్న బొమ్మను మాత్రమే మీ పూజా మందిరంలో పెట్టుకోవాలి. అంతేకాకుండా మీ పిల్లలు చదువులో రాణించాలంటే వారు చదువుకునే గదిలో కూడా ఈ ఏనుగు బొమ్మను పెట్టుకోవాలి. దీనితో వారు మంచి అభివృద్ధిలోనికి వస్తారు. అదేవిధంగా మీరు చేసే వ్యాపారాలలో లాభాలు రావాలన్నా, మీ ఆర్థిక పరిస్థితులు తొలగిపోవాలన్నా, మీ ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా, కష్టాలన్నీ పోవాలన్నా ఈ ఏనుగు బొమ్మ మీ ఇంట్లోకి చూసే విధంగా బొమ్మను మీ ఇంటి హాలులో లేదా వ్యాపారంలో పెట్టుకోవటం వలన మీ వ్యాపారాలలో లాభాలు వచ్చి ధనవంతులవుతారు. అంతేకాకుండా మీ భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు తొలగిపోయి మీరు ఆనందంగా ఉండాలంటే మీరు పడుకునే గదిలో జంట ఏనుగుల బొమ్మను పెట్టుకోవటం వలన lakshmi anugraham మీకు కలిగి మీ భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. అదేవిధంగా గజలక్ష్మీదేవి ఫోటోను మీ ఇంట్లో సింహద్వారం బయట గుమ్మానికి పైన పెట్టడం వలన మీరు ధనానికి ఎటువంటి లోటు లేకుండా జీవిస్తారు. మరి విన్నారు కదా, మీరు కూడా వ్యాపార పరంగా, ఆర్థికంగా ఇతర సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా శుక్రవారం రోజున చేయటం వలన lakshmi anugraham కలిగి మీ సమస్యలు తొలగిపోతాయి. దీనితో మీరు కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో తులతూగుతారు.
జీవితంలో పొరపాటున అయినా సరే తెలిసి కానీ తెలియక కానీ మన చేతులతో డైరెక్ట్గా ఎదుటివారికి కొన్ని వస్తువులు ఇవ్వకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అలిగి కోపం తెచ్చుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మరి ఆ వస్తువులు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది నువ్వులు. తెలిసి కానీ తెలియక కానీ నల్ల నువ్వులు లేదా తెల్ల నువ్వులను మన చేతులతో ఎదుటి వారికి ఇవ్వకూడదు. కానీ జాతక దోషాలు ఉంటే పంతులు గారికి దానం ఇవ్వవచ్చు. మిగిలిన పరిస్థితుల్లో మాత్రం నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ మన చేతులతో ఎదుటి వారికి ఇవ్వకూడదు. ఇక రెండవది నువ్వుల నూనె. ఎప్పుడూ కూడా నువ్వుల నూనెను ఒకరి చేతిలో నుండి మరొకరికి చేతిలోనికి తీసుకోకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అలిగి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అదేవిధంగా పత్తిని కూడా ఎప్పుడూ కూడా ఎదుటివారి చేతిలోనికి ఇవ్వకూడదు. ఉచితంగా పత్తిని తీసుకోకూడదు. దూది అనేది ఉచితంగా తీసుకోకూడదు. దీపారాధనకు వత్తులను కూడా ఉచితంగా తీసుకోకూడదు. వత్తులు ఒకరి చేతితో నుండి ఇంకొకరు ఎవరికైనా తీసుకుంటే, అంటే ఎవరికైనా ఇస్తే ఇచ్చిన వారికి దరిద్రం చుట్టుకుంటుంది. బదులుగా కొంత డబ్బులు ఇచ్చి తీసుకోవాలి. అంతేగాని డబ్బు ఇవ్వకుండా వత్తులను ఒకరి చేతి నుండి ఇంకొకరు తీసుకోకూడదు. అలాగే మిరపకాయలు కానీ చింతపండు కానీ ఉప్పు కానీ డైరెక్ట్గా చేతితో ఇవ్వకూడదు, ఫ్రీగా తీసుకోకూడదు.
ఎంతో కొంత ధనం ఇచ్చి తీసుకోవాలి. అది కూడా చేతులతో తీసుకోకూడదు, కింద పెట్టమని చెప్పి తీసుకోవాలి. లేకపోతే లక్ష్మీదేవి అలిగి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అలాగే పచ్చళ్ళు కూడా ఉచితంగా తీసుకోకూడదు. చాలామంది ఇరుగింటి వారు, పొరుగింటి వారు పచ్చళ్ళు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. ఇలా పచ్చళ్లను డైరెక్ట్గా చేతితో తీసుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. పచ్చళ్లకు బదులుగా ఏమైనా ఇచ్చి మాత్రమే పచ్చళ్లను స్వీకరించాలి. అది కూడా డైరెక్ట్గా చేతులతో తీసుకోకూడదు. ధనియాలు కూడా చేతితో ఉచితంగా ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే ఫంక్షన్లు చేసుకునేటప్పుడు కూడా స్టీల్ సామాన్లు గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు, లేదా ఫైబర్ లేదా ప్లాస్టిక్ వస్తువులను గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు. ఇలా స్టీల్ లేదా ప్లాస్టిక్ సామానం మీద పేరు చెక్కించి గ్రాండ్గా గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు. కానీ స్టీల్ సామానాన్ని అశుభ కార్యక్రమాలలో మాత్రమే వినియోగించాలి. శుభకార్యాలలో స్టీల్ సామాన్లు ఎట్టి పరిస్థితుల్లోనూ గిఫ్ట్గా ఇవ్వకూడదు. అలాగే ప్లాస్టిక్ కూడా. అలా ఇస్తే లక్ష్మీదేవి అలిగి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన రోజులైనటువంటి మంగళవారం మరియు శుక్రవారం నాడు, అలాగే గురువారం నాడు కూడా ఈ వస్తువులను వేరే వారి చేతికి ఇస్తే lakshmi kataksham తగ్గి అలక్ష్మీదేవి అనుగ్రహించి మీరు కష్టాలతో మునిగిపోతారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వస్తువులలో ఏ ఒక్క వస్తువును అయినా సరే మీ చేతులతో ఎవ్వరికీ ఇవ్వకుండా జాగ్రత్త పడండి. అలాగే ఎవరి దగ్గర తీసుకోకుండా కూడా జాగ్రత్త పడండి. ఇలా ఈ చిన్న చిన్న నియమాలను పాటించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి.